మావోయిస్టుల చేతిలో దారుణ హత్యకు గురైన బంటీ రాధ అలియాస్ నీల్సో చావుకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల ఐక్య వేదిక మరియు ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండలంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. దళిత మరియు బీసీ నాయకులు బంటి రాధ హత్యను ముక్త కంఠంతో ఖండించారు. రాధ హత్యకు సిఐటియు మావోయిస్టులు చెప్తున్న కారణాలు సాహిత్యకంగా లేవని అనుమానాలు వ్యక్తం చేశారు. నిజంగా రాధ కొవ్వొత్తి అయితే చంపేస్తారని ప్రశ్నించారు. అమాయక దళిత, గిరిజన, ఆదివాసీ బిడ్డలను ప్రలోభ పెట్టి ఉద్యమంలో చేర్చుకొని చివరకు పొట్టన పెట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిబి వెంకటేష్, జిల్లా అధ్యక్షులు పోకుల లక్ష్మణ్ మాట్లాడుతూ ఇన్ఫార్మర్ల నెపంతో అమాయకులను చంపడం దారుణమన్నారు. అతి చిన్న వయసులో కులం వివక్షతలను నిర్మూలిద్దామని ఉద్యమ బాట పట్టిన రాధ చివరికి దళంలో ఆ కుల వివక్షకే బలైపోయిందని, అలాగే పొద్దున లేస్తే పౌర హక్కుల గురించి మాట్లాడే పౌర హక్కుల సంఘాలు ఎందుకు మాట్లాడడం లేదని సిబి వెంకటేష్ ప్రశ్నించారు. మావోలు చేస్తే హత్యలు కావా? మావోలు చేసినంత మాత్రాన అవి పవిత్ర హత్యలుగా మారిపోతాయా అని ప్రశ్నించారు. హత్య మావోయిస్టులు చేసే అందుకు బాధ్యత పోలీసులు వహించాలని అనడం హాస్యాస్పదమన్నారు. నిజం లేని మావోయిజం ఫెయిల్ అయిందని, అందుకే నీతి మాలిన పనులకు వాళ్ళు తెగబడుతున్నారని మండిపడ్డారు. బీసీ సంఘం ముక్తిపాడు గొల్ల నరసింహులు మాట్లాడుతూ రాధను అర్ధనగ్నంగా చేసి మరీ చంపాల్సిన అవసరం ఏంటని, ఆమె హత్యపై ఎన్నో సందేహాలున్నాయని, వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత మానవ హక్కుల సంఘాలకు, వామపక్ష అనుబంధ మహిళా సంఘాలకు ఉందని డిమాండ్ చేశారు. ఎక్కడో ఏదో జరిగితే టీవీలో డిబేట్లు పెట్టే మహిళా ఉద్యమకారులకు రాధ హత్య ఎందుకు కనిపించడం లేదని ఎస్ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నారాయణపేట జిల్లా అధ్యక్షులు పోకల లక్ష్మి నిలదీశారు. అసలు ఒక దళిత సోదరుని ఇలా అన్యాయంగా చంపే హక్కు మావోలకు ఎవరిచ్చారని ధ్వజమెత్తారు. సోదరి దిశ, నిర్భయ, బెంగాల్ డాక్టర్ విషయంలో స్పందించిన రీతిలో సోదరి రాధ విషయంలో కూడా సమాజం స్పందించాలని కోరారు. సమావేశంలో వివిధ దళిత సంఘాలు మరియు బీసీ సంఘాల వాళ్ళు పాల్గొని వాళ్ళ ఆవేశాన్ని వెలిబుచ్చారు. కార్యక్రమంలో బీసీ జిల్లా అధ్యక్షులు గొల్ల నరసింహులు, మరిపూడి జిల్లా అధ్యక్షులు కోకల లక్ష్మణ్, బీసీ బిడీలకు శ్రీకాంత్, భాస్కర్, రమేష్ మరియు ముగిమల నరసింహ, వెంకటేష్, కరంపల్లి బుగ్గప్ప మరియు మండల అధ్యక్షులు కనకప్ప, కోస్గి టౌన్ అధ్యక్షులు రామచంద్రయ్య, శ్రీ విశ్వప్ప, జిమ్ షీను, కుక్కల కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్. హత్య చేసిన కమ్యూనిస్టులను వెంబడే, హత్య చేసిన నక్సలైట్లను వెంబడే. జోహార్ బంటి రాధా, జోహార్ బంటి రాధా.